ఈరోజు మేము రెడ్డిపల్లి దగ్గర ఉన్న ఓపెన్ ఎయిర్ జైలుకి వెళ్ళామండి. అబ్బో, అక్కడ వాతావరణం చూస్తే నిజంగా షాక్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఏదో చిన్న మాస్ ఏరియాలాగా కనిపించింది, కానీ లోపలికి వెళ్తే పద్నాలుగు వందల ఎకరాల విస్తీర్ణంలో ఈ ఓపెన్ ఎయిర్ జైలు, ఈ వాతావరణము చూసి నిజంగా ఇంత పెద్ద మ్, ప్రకృతికి సంబంధించిన ప్లేస్ ఇక్కడ ఉందా అనిపించింది. ఎన్నో రకాల చెట్లు, ఎన్నో రకాల ఆ, పశువులు ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో లోపలికి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. వెళ్ళి మన ఇక్కడ ఇన్ఛార్జ్ నరసింహారెడ్డి గారిని కలవబోతున్నాం. సో సార్ వచ్చేసి incharge superintendent of this area, open air jail. So సార్ని కలిసిన తర్వాత మీకు డీటెయిల్స్ చెప్తాం.
మేము ఇప్పుడు రెడ్డిపల్లి ఓపెన్ ఎయిర్ జైల్లో ఉన్నాం అనమాట. ఇక్కడ ఆ, ఇక్కడ వచ్చేసి ఎద్దులన్నీ కూడా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిండేటివి. వీటిని రైతులకు అమ్మేస్తారంట. సో ఎంత బాగా పెంచారు చూడండి. ఇవన్నీ ఖైదీలే చేస్తారంట మొత్తం ఇవన్నీ కూడా. అక్కడ కనిపించే వచ్చేసి ఇక్కడ పనిచేయడానికి ఉన్న ఎద్దులు. సో వాటితో ఇక్కడ పొలాలు దున్నడానికి అంతా కూడా వాడుతూ ఉంటారు. వండర్గా ఉంది నాకైతే.
ఇక్కడ కనిపించే ఈ ఆవులన్నీ, ఎద్దులన్నీ నిజంగా ఆ మన ఓపెన్ జైల్లో ఉండే ఖైదీలే పెంచి పోషిస్తారనమాట. ఈ ఎద్దులైతే చాలా బలిష్టంగా ఉన్నాయి. మంచి గడ్డి పెట్టి ఆ మంచి దానా వేసి పెంచుతారంట. సో వీటిని రైతులకు అమ్మేస్తారంట. అండ్ ఆవులన్నింటినీ కూడా డైలీ అక్కడ తీసుకెళ్తారు. ఇక్కడ పాలు పితకడం, అమ్మడం లేదండి. ఆ పాలను కూడా దూడలకు వదిలేస్తారు. సో హ్యాపీగా దూడలు పెరుగుతాయి. ఎంత ఆరోగ్యంగా అంటే అంత ఆరోగ్యంగా ఉన్నాయి. రియల్గా చాలా వండర్గా ఉందన్నమాట. సో నరసింహారెడ్డి సార్తో పాటు మేము ఈరోజు ఓపెన్ సెంట్రల్ జైలు అంతా తిరిగాము. ఆ, సార్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటే మాకు నిజంగా షాకింగ్ ఉందన్నమాట. ఓ, పశువుల కోసం కూడా ఇంత శ్రద్ధ చూపిస్తారా అనేది చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ ఖైదీలకు కూడా ఆ, ఇక్కడ లేబర్ అన్నమాట. ఈ లేబర్ వర్క్ చేపిస్తారు. ఆ లేబర్తో పాటు వాళ్ళకు డబ్బులు కూడా ఉంటాయి. Per day two hundred rupees ఉంటుంది. ఒక హండ్రెడ్ రూపీస్ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి పడిపోతుంది. ఒక హండ్రెడ్ రూపీస్ కంబైన్డ్ అకౌంట్లో ఉంటుంది. వెళ్ళేటప్పుడు వాళ్ళకి డ్రా చేసి పంపిస్తారు. ఈ పశువులకంతా కూడా వాళ్ళే చూసుకుంటారు. సో వాళ్ళు జైలు శిక్షలకంతా అడాప్ట్ పడిపోయి బాగా హ- అంటే సర్దుకుపోయి ఉంటారు అనమాట. సర్దుకుపోయి ఇంకా మంచిగా మారిపోయే ప్రవర్తనతో ఉండే ఆ ఖైదీని ఈ జ- సెంట్రల్ జైలుకి షిఫ్ట్ చేసేసి ఇక్కడ వాళ్ళకంతా కూడా ఆదరణ చూపిస్తూ వీళ్ళని పె- వెళ్ళి సమాజంలో బతకండి అని చెప్పి ఇక్కడి నుంచి పంపించేస్తారనమాట.
ఇక్కడ
ఇదంతా ఓపెన్ ఎయిర్ జైలు అనమాట. ఓపెన్ ఎయిర్ జైలు యొక్క యొక్క ప- ఆ, పర్యావరణం అంటే అంటే కాంపౌండ్. ఆ కాంపౌండ్లో పద్నాలుగు వందల ఎకరాలు ఉంది. సో దాంట్లో ఐదు వందల ఎకరాలు సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చారు. మిగతా నూట ఇరవై ఎకరాలు స్పెషల్ పోలీస్ బెటాలియన్కి ఇచ్చినారంట. మిగతాదంతా కూడా వీళ్ళే ఉంచుకున్నారు. సో ఇక్కడ చెట్లు చూడండి, విపరీతంగా ఉంది. ఒకప్పుడు ఖైదీలు వన్ ఫిఫ్టీ ఉండేవాళ్ళంటే ఇప్పుడు నెంబర్ అంతా తగ్గిపోయి ముప్పై మూడుకి దిగిపోయింది. అంటే ఆ, చాలామంది ఇక్కడికి రాలేకపోతున్నారు. అంటే ఇక్కడికి రావాలంటే స్పెషల్ క్రైటీరియా ఏంటంటే మంచి ప్రవర్తన ఉండాలి. అక్కడ సెంట్రల్ జైల్లోను మెయిన్ సెంటర్స్లోను వాళ్ళ ప్రవర్తన బాగుంటేనే ఇక్కడికి షిఫ్ట్ చేస్తారు. సో ఇక్కడ వ్యవసాయం మెయింటైన్ చేయలేక ఇక్కడ చెట్లన్నీ కూడా అలా ఉన్నాయన్నమాట. కానీ ఒక మంచి వాతావరణము. సో ఈ ప్లేస్లో ఉన్న వాతావరణం అంతా చూసి నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. ఈ చెట్లన్నీ కూడా చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంటాయి. మాస్టర్ గారిని ఈ ప్లేస్ చార్జ్ చేయమని చెప్పి ప్రేయర్ చేస్తూ వచ్చానన్నమాట. ఇక్కడ పశువులతో పాటు మంచి చూసారా ఇక్కడ గుమ్మ బూడిద గుమ్మడికాయ, యాష్ గార్డ్ అంటారు కదా, బూడిద గుమ్మడికాయ, బెండకాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఈ చెట్లన్నీ కూడా పండిస్తారు. వీటిని తీసుకుపోయి మళ్ళీ అమ్మేస్తారు కూడా. ఇక్కడ దగ్గరలో పెట్రోల్ స్టేషన్ ఉంది, దాంట్లో పెట్టి అమ్ముతారు, లేదంటే టౌన్లోకి తీసుకెళ్ళి అమ్మేస్తారు.
రెడ్డిపల్లి సెంట్రల్ జైలు రెండు వందల ఎకరాలు మామిడి చెట్లు ఉంది అక్కడ. ఇక్కడ చూస్తే బూడిద గుమ్మడికాయ అండ్ గంజిగడ్డలు. ఇది వచ్చేసి కాకర, కాకరకాయలు.
ఇక్కడ ఇంకా చాలా ల్యాండ్ ఉందన్నమాట. ఈ ల్యాండ్లో కూరగాయలన్నీ పండించవచ్చు, మంచి పంటలు కూడా సాగు చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఓన్లీ ఖైదీలే చేయాలి, బయట లేబర్ రాకూడదనే ఒక రూల్ ఉన్నందువల్ల, ఖైదీలు నెంబర్ తక్కువ ఉన్నందువల్ల ఇక్కడ వ్యవసాయం అంతా కూడా పెద్దగా సాగు చేయడం లేదు. కాకపోతే చిన్న చిన్న ఏరియాస్లో కూరగాయలన్నీ పెట్టుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి పచ్చిమిరపకాయలు అనమాట. ఎండిపోయినాయి, బాగా పండిపోయినాయి, సారీ ఎండిపోయినాయి కాదు పండిపోయినాయి. అండ్ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా వాళ్ళు ఇట్లా పంటలన్నీ కూడా డెవలప్ చేస్తూ ఈ ఏరియాలో అంటే రై వచ్చిన ఖైదీలు సత్ప్రవర్తనతో వాళ్ళ జీవనోపాధికి సరిపోయేటట్టు తయారవుతూ వాళ్ళు వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బెండకాయ చెట్టు అనమాట. ఒక బెండకాయ నీట్గా వంగింది చూడండి, మస్తాన్ తీస్తానండి ఇది యాక్చువల్గా. సో ఈ బెండకాయ చెట్లు అన్నీ బా నిజంగా అంటే నేను జైలు అంటే ఏదో బ్యాడ్ ఎన్విరాన్మెంట్ ఉంటుందేమో అనుకుంటూ వచ్చాను. సో ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మనసు అయితే చాలా ఆనందంగా పులకరించిపోయింది. చాలాసేపు ఎంజాయ్ చేశాను. ఇక్కడ తిరుగుతూ ఉన్నాం పొద్దున్నుంచి అక్కడ అంతా కూడా.
ఇక్కడ కనిపించే ఈ ఆవులన్నీ కూడా ఈ ఓపెన్ ఎయిర్ జైలుకి సంబంధించినవి. దాదాపు రెండు వందల ఆవులు ఉన్నాయంట. సో చిన్న చిన్న లేగదూడలు, ఆవులు, ఆ కొంగలు, పక్షులు, ఆ చుట్టూ నెమళ్ళు కూడా దాదాపు ఆరేడు వందల నెమళ్ళు ఉన్నాయంట. అవి కూడా సాయంత్రం అయితేనే మంచిగా అరుస్తూ చాలా అద్భుతమైన ఎన్విరాన్మెంట్ బ్రదర్. ఒకసారి రండి అని చెప్పేసి నరసింహారెడ్డి గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇంత అద్భుతమైన ఆనందకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో నేను, నరసింహారెడ్డి సారు, మా మస్తాను అందరం కలిపి బాగా తిరిగామన్నమాట, బాగా నడిచాము.
ఫ్రంట్ నుంచి తీస్తే కొంచెం ఫ్రంట్ నుంచి తీస్తారు. ఫ్రంట్ నుంచి తీస్తారు.
<laughs> సో సార్ అన్నాడు, సైలెంట్గా ఆఫీస్లో కూర్చుంటే కడుపులు పెరుగుతాయండి, ఇట్లా నడుస్తా అంటే ఒళ్ళు బాగా మంచి వ్యాయామం ఉంటూ బరువు కూడా తగ్గుతారు, ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకనే నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా మొత్తం ఫీల్డ్ అంతా తిరుగుతూ ఉంటాను, కాలినడకనే తిరుగుతానని చెప్పారు సార్ గారు. సో అన్నీ చూపించారనమాట. ఇప్పుడు మనం వెళ్తున్నది వచ్చేసి స్టోరేజ్ ఏరియా దగ్గరికి పోతున్నాం, వాటర్ స్టోరేజ్ ఏరియా. సో ఇక్కడ మొత్తం పొలంలోకి వాటర్ పట్టుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి ఒకటి ఒకటి ఏర్పాటు చేశారు కొలంలాగా. సో దాంట్లో ఫిష్ కూడా వదిలారంట. సో ఆ ఫిష్ కూడా పట్టి వాడుకుంటూ ఉంటారు. సో దాంట్లో వాటర్ అంతా వదిలిపెట్టేసి ఆ వాటర్ ఎప్పుడు అవసరమైతే అప్పుడు పంటలకంతా కూడా మళ్ళిస్తూ ఉంటారు. సో ఇంత అద్భుతంగా ప్లాన్ చేశారనమాట. సో మంచి జీనియస్లు అండ్ వండర్ఫుల్ ఎన్విరాన్మెంట్. సో వాతావరణం నిజంగా పల్లెటూర్లలో చాలా ప్యూరిటీ ఉంటుంది, ఎయిర్ చాలా ప్యూర్గా ఉంటుంది. సో అదే మాట్లాడుతున్నారు సార్, ఇక్కడ ఎయిర్ నాకు చాలా ప్యూర్గా ఉంటుందండి, నాకు చాలా ఇష్టము, ఇక్కడ వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి సార్ చెప్పారనమాట. ఈ లేక్ కూడా చాలా పెద్దగా ఉంది. ఆ లోపల అంతా కూడా వాటర్ సెటప్ అంతా కూడా చాలా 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 పెద్దగా ఉంది. అండ్ దాదాపు ఒక
ఆహ్, యాభై, అరవై ఏకర్స్ సరిపోయే వాటర్ రెడీగా ఉంటుందండి ఎప్పుడు కూడా అని చెప్పి చెప్పారనమాట. ఆ పక్కన కనిపిస్తున్న కాంపౌండ్ వచ్చేసి సెంట్రల్ యూనివర్సిటీది. సో అది సి షేప్లో ఉందంట అంతాను. సో దీని గురించి బాగా చెప్పాడు. చాలా సరదాగా గడుపుకున్నాం, జోకులు వేసుకున్నాము, చాలా హాయిగా గడిచింది. మస్తాను మధ్యలో సెల్ఫీలు ఒకటి ఉంది కదా, చూడు ఎంత బాగా సెల్ఫీ తీసుకుంటాడు దొంగ.
కన్హా అని చెప్పాను సార్.
ఆ, మస్తాన్ కూడా వచ్చినాడు అనమాట.
అంతా డెవలప్ వన్ ల్యాక్ పీపుల్ మెడిటేషన్ చేస్తారు.
ఈరోజు మా ఇద్దరికి ఏంటంటే కూరగాయలు ఇన్ని ఇచ్చి పంపించినారు. సొరకాయలు, మునక్కాయలు, బూడిద గుమ్మడికాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు అండ్ ఆకుకూర కట్టలు అన్నీ కూడా కార్లో డిక్కీ నిండా వేసుకొని వస్తే ఆ మస్తానే అవన్నీ తీసుకుని ఇంటికి పోయినాడు.
లక్ష మంది. ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ పీపుల్ ఫుడ్ అంతా ప్రొవైడ్ చేస్తారు. అక్కడ టూ హండ్రెడ్ ఏకర్స్ రైతులకు ఇచ్చి లేబరు మళ్ళీ సార్ కోఆర్డినేషన్లో వర్కౌట్ అనమాట.
నేనేం చేసేది నాయమ్మ అని చెప్పేసి మస్తానికి ఇచ్చి పంపించేసిన.
సో అక్కడ అంతా ఆర్గానిక్ ఉంటుంది సార్.
ఉమ్, తర్వాత అంత మాట్లాడుకొని వచ్చేసి వెళ్ళి ఖైదీలను కలవడానికి వెళ్ళాము అక్కడ.
సార్, మేము ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు జస్ట్ అట్లా విజిట్ చేయండి సార్. ఒక టూ అవర్స్ తిరిగి రండి.
సో సార్ చెప్పారు, ఈరోజు ఖైదీల సంక్షేమ దినోత్సవం కాబట్టి ఖైదీలను ఉద్దేశించి ఒక నాలుగు మంచి మాటలు చెప్పండి అని చెప్పాడు.
ఎంకరేజ్ చేస్తే హ్యాపీ అనేది.
సో మంచి మాటలు చెప్పలేను సార్, మంచి జోకులు వేసి అయితే నవ్విస్తాను, వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచడం నా డ్యూటీ అని చెప్పి సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో సార్ చెప్పారనమాట, జీవితంలో జారేటప్పుడు ఒకటేసారి జారిపోవాలంట. నాకు చెప్పి అలా జారి టకటక కిందికి వచ్చావని చెప్పాడు. సో ఇక్కడ ఇలా చెట్ల మధ్యలో కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాను నేను సార్. ఓకే, ఇక్కడ ఒక మామిడి చెట్టు కనిపించింది. ఆ మామిడి చెట్టుకి ఇప్పుడు పిందెలు కాసినాయి. ఈ కాలంలో పిందెలు కాసేది ఏంది అని చెప్పేసి అంటూ, ఆ, అమెరికాలో ఆల్ టైమ్ మ్యాంగో అని ఒకటి ఉంటుంది బ్రదర్, దాంట్లో ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అదే ఇయర్ అంతా కూడా మామిడికాయలు కాస్తూ ఉంటాయి దానికి అని చెప్పి చెప్పాడు. తర్వాత మేమందరం కలిపి జిల్లా జైల్లో ఖైదీలను కలవడానికి వెళ్ళామన్నమాట. సో వీళ్ళంతా కూడా స్టాఫ్ ఇక్కడ. సో స్టాఫ్ అందరిని విష్ చేసుకుంటూ వచ్చాం లోపలికి. అండ్ ఆల్సో ఆ పక్కన కూర్చున్న వాళ్ళు ఆ, ఇక్కడికి వచ్చిన ఖైదీలు అనమాట. బాగుండింది వాతావరణం. వాళ్ళు కూడా ఎంత ఒబీడియంట్ ఉన్నారంటే అంత ఒబీడియంట్ ఉన్నారు. చాలా రిలాక్స్డ్గా ఉన్నారు అంతా కూడా.